శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ డిసెంబర్ నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతున్నది. అయితే చాలామందికి చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది గురువుగారు, మీరు అన్నట్టుగానే జరుగుతుంది అని నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి వాళ్ళ జాతకములోనూ చిన్న చిన్న ఏవో సమస్యలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. అసలు సమస్యలు లేని జాతకం ఎవరిది ఉంటుంది? ఎవరిది ఉండదు. అయితే మనము చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకొని దానికి కావాల్సినటువంటి పరిహారాలు ఏదైతే సమయానికి చేసుకోగలుగుతామో వాడు యోగ్యుడు. మనము దారిలో నడుస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావా? ఆ ఇబ్బందులను మనము దాటేసుకొని మనము చేరాలి అనుకునేటువంటి గమ్యానికి ముందుకు వెళ్ళాలి కదా. అందువలన ఎవరికైనా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అవి ఇవి అని అనంగానే ఎవ్వరూ ఏమీ డీలా పడిపోవాల్సినంతటి అవసరమైతే ఏమి లేదు. ఉంటాయి, ఒక నెల అటు ఒక నెల ఇటు ఉంటాయి. కానీ దానికి అలా చిన్న చిన్న ఇది ఉన్నప్పుడే మనము ముందడుగు ఎలా వెయ్యాలి, ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి భావనతో మనము దానికి తగినట్టుగా మీకు నమ్మకమైనటువంటి వ్యక్తుల చేత రెగ్యులర్గా చూపించుకునేటువంటి ఈ జాతకము చెప్పేటువంటి వాళ్ళ దగ్గర చెప్పి చూసుకోండి, మేలు జరుగుతుంది. ఎప్పుడైనా శాస్త్రములో ఏదుందో అదే చెప్తారు అందరూ కూడా. ఒకవేళ చెప్పేటువంటి శాస్త్రిలో దోషము ఉండవచ్చునేమో, అంటే మనం చదువుకున్నటువంటి విజ్ఞానాన్ని బట్టి ఒకరొకరొకో విధంగా చెప్పవచ్చును. కానీ మీ మనస్సుకు ఎవరు చెప్తే దగ్గర, ఎవరు చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటిది మనకు భగవంతుడు ఒక జ్ఞానం ఇచ్చాడు. అది తెలుసుకొని తద్వారా దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళండి. మీకు నచ్చిన చోట చూపించుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు తప్పకుండా విజయము అనేటువంటిది మీ వెంటే ఉంటుంది గాక. ఆత్మస్థైర్యం అనేటువంటిది మనకు చాలా అవసరం. ఎవ్వరూ డీలా పడాల్సినటువంటి పని లేదు. చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి మనకు, అవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. వాటిని గమనించి కనుక మనం చేసుకోగలిగినామంటే ముందుకు వెళ్ళవచ్చు. ఇది అన్ని రాసుల వాళ్లకు వర్తిస్తుంది కాబట్టి అన్ని రాసుల వాళ్ళు కూడా ఎవరెవరికైతే ఏ ఏ చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నాయో వాళ్ళు చూసుకోండి. బాగుంది అన్నా కూడా ఒక్కసారి అనుకోవడంలో తప్పు లేదు కదా.
నాకు తెలిసినంత వరకు మనము ప్రతి మాసము కూడా నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి మాసము ఎంతోమంది చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది గురువుగారు అనేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు జరగలేదు అంటే దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తూ ఉన్నాను, తెలియజేస్తున్నాను. వాళ్లకు ఉండేటువంటి వింశోత్తర దశలు వాటి కారణంగా రాసులు అందరికీ ఎంతోమందికి ఉంటాయి. కానీ ఆ రాసుల వాళ్ళందరూ కూడా ఒకే లగ్నములో పుట్టుండరు కదా. అందువలన ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ప్రాధాన్యత. రాశి ఒకటే అయినంత మాత్రాన లగ్నము కూడా అవసరం కదా. ఆ లగ్నాన్ని బట్టి మిగతా గ్రహాలన్నీ ఎక్కడున్నాయి అనేటువంటిది చూడాలి. ఇది చాలా లోతుగా పరిశీలించి ఎవరెవరి జాతకం చూసుకొని వాళ్లకు తగినట్టుగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది గాక. మొదటగా మేషరాశి వాళ్లకు ఈ డిసెంబర్ నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అద్భుతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఆర్థికంగా మరింత పుంజుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే తప్పకుండా వాళ్లకు మేలు జరిగే అవకాశము ఉన్నది. అలాగే వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు సమస్యలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఎదురైనప్పటికీ ధైర్యముగా ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి విధానమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తారుగాక. అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశము కూడా ఈ మాసములో ఉన్నది. ఎవరైతే మీరు చెడుపు చేస్తారు అని అనుకుంటున్నారో, ఎవరైతే మనకు వీళ్ళు చెయ్యరు, ఒక రూపాయి సహకారం లేదు అని అనుకుంటున్నారో వాళ్ళు మీకు మేలు చేసేదానికి ఉన్నది. రావలసినటువంటి సొమ్ము సకాలములో మీ చేతికి అందడము కూడా జరుగుతుంది గాక. సమస్యలను పరిష్కరించుకునేటువంటి ఈ విధానముగా అందరితోనూ చర్చలు చేసి వాటిని పరిష్కరించుకునేటువంటి పద్ధతిలో ముందుకు వెళతారు. అందరితోనూ సఖ్యతగా వ్యవహరించడం అనేటువంటిది చాలా అవసరము అని దూరదృష్టితో ఆలోచన చేసి ముందుకు వెళతారు గాక. సంతానము విద్యా విషయాలలో, అంటే మీ సంతానము విద్యా విషయాలలో మీరు శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే అన్ని రంగాల వారికి, ఈ రాశి వాళ్ళు అనేక రంగాలలో ఉంటారు. ఎవరూ ఒకే రంగములో స్థిరపడి ఉండరు కదా. ప్రపంచంలో అనేక రంగాలు ఉన్నాయి. ఏ రంగములో ఉన్న వాళ్ళకైనా ఒక సినిమా రంగము కావచ్చు, రాజకీయ రంగము కావచ్చు, వ్యాపార రంగము కావచ్చు, లేదా పోలీసు రంగము కావచ్చు, లాయర్ల యొక్క ఇది కావచ్చు, కోర్టు పరమైనటువంటిది కావచ్చు, లేదా దేశ సరిహద్దులలో కాపలా ఉండేటువంటి మిలిటరీ వ్యవస్థ కావచ్చు. ఇలా ఏ రంగములో ఉండినా అన్ని రంగాల వాళ్లకు కూడా యోగకాలముగానే మనము చెప్పవచ్చును. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు, మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన అనేటువంటిది చేసుకోండి. బాగుందన్నారు కదా, ఏముంది మనకేముందిలే అని అనుకోవాల్సినటువంటి పని లేదు. బాగుంది అన్నా ఒక్కసారి చూసుకుంటే చిన్న చిన్న ఏమైనా ఉంటే సమస్యలు వాటిని త్వరితగతిన కనుక మీరు పక్కకు జరిపేసినారంటే, అంటే పరిష్కారం చేసుకున్నారంటే ఇంకా ఉన్నతమైనటువంటి ఉజ్వలమైన భవిష్యత్తులోకి మీరు వెళ్ళవచ్చును. యోగకాలముగా ఉంటుంది. అన్ని రంగాల వాళ్లకు యోగకాలముగా ఉన్నది. అలాగే ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్ళు మీ మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఏ పని అయితే అప్పచెప్తారో ఆ పనిని సమర్థవంతంగా చేసుకుంటారు గాక. నిరుద్యోగులకు అనుకూలవంతమైనటువంటి సమయము. నిరుద్యోగులు మీరు కావాలంటే మీరు అప్లై చేసుకోవచ్చు, తప్పకుండా మీకు వస్తుంది. మాసము చివరన అంటే ఈ నెలాఖరులో చిన్న చిన్న వివాదాలు లాంటివి జరగవచ్చును. జాగ్రత్త వహించండి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఏది ఏమైనా మీకు అనుకూలవంతమైనటువంటి మాసముగానే ఈ మాసమంతా ఉన్నది, డిసెంబర్ మాసమంతా అని మేషరాశి వారికి తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఈ రాసుల వాళ్ళు 12 రాసుల వాళ్లకు కూడా మనము మిశ్రమ ఫలితాలు కానీ జరుగుతున్నటువంటివి కానీ తెలియజేస్తాం. తెలియజేస్తున్నప్పుడు శీఘ్ర ఫలితాలు కావాలి అని కోరుకుంటాం. మనం ఏం కోరుకుంటాము? మామూలుగా తొందరగా పని అయితే బాగుంటుంది. వ్యాపారస్తులకైనా, రాజకీయ నాయకులకైనా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, అప్పులు రుణాలు తీర్చుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా, తొందరగా పెళ్ళి కావాలి, మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదే అని అనుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగం రావాలి అనుకునేటువంటి వాళ్లకు నేను 100కి 100% పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా ఏది ఉందో అది మనము చెప్పాల్సినటువంటి ధర్మం ఉన్నది. ప్రజలను భయోత్పాతం చేయడం కాదు, కానీ వాళ్లకు తెలియజెప్పేటువంటి విధానము ఉంటుంది. అది ఖచ్చితముగా మనము గనక ఎప్పుడైతే పాటించినామో, మన దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు ఈ పని జరగలేదని ఇంకోరి దగ్గరికి పోరాదు కదా, అప్పుడు మాలో లోపము కదా.
అది జరగకుండా, అట్లాంటివి కాకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసనా బలముతో వాళ్లకు యంత్ర సహిత శీఘ్ర ఫలితాలు రావటానికి ఏమి చేయాలనో చేస్తూ ఉంటాము. అలాగే మీరు కూడా మీ మీ పనులు ఏమైనా ఇబ్బందులు కలిగేట్టుగా ఉంటే సంప్రదించండి. తప్పకుండా మీకు కలిగినటువంటి ఇది నేను చేసి పెడతాను. లేదా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర అడిగినా చేసుకుందరుగాక, మీ సౌకర్యాన్ని బట్టి. ఏదైనా పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం. ఎప్పటి పరిహారం అప్పుడే చేసుకోవాలి. ఏముందిలే రేపు ఎల్లుండి చూద్దాంలే అంటే ఈ పరిహారాల వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇబ్బంది అయిన తర్వాత కార్యాంతే అప్రయోజక అని అంతా అయిపోయిన తర్వాత మనము చేసుకుని ఉంటే బాగుండు కదా అనేటువంటి మాట రావద్దు. అందుకని యద్భావం తద్భవతి. మనము ఏదైతే పోగొట్టుకుంటామో అదే వస్తుంది. మనం ఏదైతే ఇష్టి కోసం చేస్తామో అది ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏదైనా లోపాలు ఉంటే త్వరితగతిన సవరించుకోండి అని నేను తెలియజేస్తూ జయోస్తు.